హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకైతే ఒకటి చూపిస్తాను అనమాట. ఇదేంటి అనేది కూడా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి శివాది చిన్నప్పుడు షర్ట్ అంట. మా అత్తమ్మ అయితే నాకు ఇచ్చిందనమాట. ఇవ్వలేదు, నేనే మా అత్తమ్మ దగ్గర నుంచి తీసుకొని వచ్చేసాను, గుర్తుగా ఉంటుంది అనేసి. ఇది శివ వాళ్ళ నానమ్మ శివ పుట్టినప్పుడు తెచ్చిన షర్ట్ అంట. ఈ షర్ట్కి ముప్పై సంవత్సరాలండి. నిజంగా మా అత్తమ్మ చాలా గ్రేట్ కదా, థర్టీ ఇయర్స్ నుంచి ఈ షర్ట్ని జాగ్రత్తగా దాచిపెట్టి మరీ మాకు చూపించింది అని అంటే. ఇక్కడ అక్కడక్కడ కొన్ని డ్యామేజ్ అయితే అయ్యిందనమాట. అయినా థర్టీ ఇయర్స్ నుంచి ఇంత జాగ్రత్తగా పెట్టింది అంటేనే గ్రేట్ అసలు. చూడండి ఎలా ఉందో. మా ఇద్దరు పిల్లలు పుట్టినప్పుడు ఫస్ట్ వేసామండి ఈ షర్టు. అంటే మా వారు అన్నారనమాట, మా నానమ్మ తీసుకొచ్చిన షర్ట్ కదా ఇది, నా పిల్లలకి ఈ షర్ట్ని అయితే ఒకసారి వెయ్యాలి అనేసి. ఇంకా మా పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకు కూడా అయితే ఈ షర్ట్ వేశాను. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట ఈ షర్ట్ని చూస్తే. అయినా చాలా గ్రేట్ అండి అసలు, ఇన్ని ఇయర్స్ని అంటే ఎన్నో ఇల్లులు షిఫ్ట్ అవుతూ ఉంటాం కదా నార్మల్గా మనం టౌన్స్లో అయితే, ఎక్కడంటే అక్కడ పడేస్తూ ఉంటాము, బట్టలు కూడా కొన్ని పాడైతూ ఉంటాయి. కానీ విలేజెస్లో అయితే ఒక్క దాంట్లోనే ఉంటారు కాబట్టి చాలా జాగ్రత్తగా అయితే మా అత్తమ్మ దాచిపెట్టింది ఈ షర్ట్ని. నాకైతే భలే అనిపించింది అనమాట. ఈ షర్ట్ని మా అత్తమ్మ నాకు చూపించినప్పుడు నేను కూడా అన్నాను అనమాట, మా పిల్లలవి కూడా నేను అలాగే దాచిపెట్టి మా కోడలికి ఇస్తాను అనేసి అలా చెప్పుకొని నవ్వుకుంటూ ఉండేవాళ్ళము. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఉంటాను, బాయ్ బాయ్.